అనుకుంటూ ఒక్కొక్క పుష్పం ఇక్కడ పెట్టేసేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుశోడసహితాయ కుమారస్వామి గురవే నమః, పార్వతీ పుత్రాయ నమో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షదాంజలిం సమర్పయామి. ఒక అగరబత్తి వెలిగించుకోండి. తద్ధూపమాఘ్రాపయామి. వనస్పత్యర్భవేదివ్యైర్నానాగంధై సంయుత ఆఘ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ గణేశాంబికాభ్యాం నమో నమః. సాక్షాత్ ప్రత్యక్ష ధూపం దర్శయామి. ధూపదీపాంతర్శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సాధ్యంత్రి అక్షంతలు దీపం వద్ద వేసి నమస్కారం చేసుకోండి. సాధ్యంత్రివర్త సంయుక్తం అన్నినాయోజం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. అక్కడ అఖండ దీపం వెలిగించేసేయండి అమ్మ, మీరే అటు వెళ్ళి వెలిగించేసేయండి. ఓం దీపరాజాయ విద్మహే సురప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. సాజంత్రివర్త సంయుక్తం అన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరుద్ధాచమనీయం సమర్పయామి. ఒక పుష్పం కూడా అక్కడ అఖండ దీపం దగ్గర పెట్టేసేయండి. ఒక పండు కూడా పెట్టేసేయండి. ఒక అరటి పండు ఇచ్చేసేయండి. అక్కడ దీపం వద్ద పెట్టేసేయండి. పృథ్వీతత్వాత్మనే నమః గంధం పరికల్పయామి. ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. వాయుతత్వాత్మనే నమః ధూపం పరికల్పయామి. అమృతతత్వాత్మనే నమః అమృత నైవేద్యం నివేదయామి. పంచోపచార పూజ సంపూజ్య. పండు తీసుకొని అందులో చెక్కేసేయండి. పండు దగ్గర ఒకసారి నీళ్ళు చల్లండి. ప్రోక్ష పరీక్ష సత్యం వర్తేన హృదం వర్తేన పరిశించాము. అమృతమస్తు అమృతోపస్మ స్వాహ ఇట్లా చూపెట్టి కళ్ళు మూసుకోవడం. ప్రాణయ స్వాహ, పానయ స్వాహ, వ్యానయ స్వాహ, ఉదానయ స్వాహ, సమానయ స్వాహ. ఒకసారి నీళ్ళు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయ ముద్రా భోజనం సమర్పయ ఉత్తరప్రక్ష పాదప్రక్ష ముఖ్య శుద్ధాచం సమర్పయామి. గణేశాంబికాభ్యరిద్రికా గణేశాంబికాభ్య నమో నమః. నారింజఫల నైవేద్యం నివేదయామి. అక్షంతలు తీసుకోండి. ఓం పూగేవలైష్ట కర్పూరైర్ నాగవల్లి దళిత ముక్తాజన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభాసనంత పుణ్యఫల శాంతి ప్రయశ్చ తాంబూలాన్ సహిత హిరణ్య దక్షిణార్థ అక్షతాన్ సమర్పయామి. ఇత్యాది నమస్కారం తదంగత్వేన బ్రహ్మ ప్రధాన కలశ దేవతాభ్యో నమో నమః. అక్షంతలు ఇక్కడ కలశం వద్ద వేస్తూ ఉండాలి, రెండు రెండు అక్షంతలు. ఓం బ్రహ్మాదేవానాం పదవీకవినాం ప్రాణమేషో మృగాణాం క్షేణ వృద్ధానాగుస్మతి తిరువణానాగుస్తోమ పవిత్రమధ్యేది రేభగ్నాం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రాత వాణీ సహిత బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇదం విష్ణురచక్రమే త్రేధానిదేవతో సమూఢమస్య వాగో మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ సహిత విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అద్రుద్రాక్షేతసమీదుష్టమాయ భోజేమ శుద్ధమగోర్ధం గౌరీ మిమాయి సలియాన్ దక్షత్యేకవది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది భూమిషి సహస్రాక్షర పరమే దేవనం గౌరీ సహిత రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజ అభిముఖీ కరోమి. ఓమ సునీతే పునరస్మాది చక్ష పునః ప్రాణమిహనో దేభోగో ఓజోపశేమ సూర్యముచ్చరం తమనోదయ మృళయ ఆనస్వస్తి అమృతమై ప్రాణమృతమావ ప్రాణానేదా సర్వబంధైతే స్వామిన్న సర్వజగన్నాథ యావత్ పూజావతానకో తావత్ త్వం ప్రీతిభావేన ఏకకలశేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరద భవ సుముఖో భవ ప్రసన్నో భవ. ప్రాణప్రతిష్ఠాన్ సమర్పయామి. మాం రక్తం నీళ్ళతో పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తే స్వర్ఘ్యవర్గ్య సమర్పముఖే శుద్ధాయ సమర్పయామి. ఉపచారిక స్నానం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వర మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్ర నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నక్షత్ర వస్త్రార్థే అక్షదాన్ సమర్పయామి. పోత వస్త్రైకోధారే యజ్ఞోపవీతార్థ అక్షదాన్ సమర్పయామి. ఓం అహిరేవ భోగే పర్యేది బాహుంజాయ హేతి పరిపాదమానః తన్నో విశ్వమైనాం విద్వాన్ పుమాన్ పుమాన్ సంపరిపాదవిశ్వదాయ గుంగోర్యాసని వాలియారాగాయ సరస్వతింద్రాణి మక్వౌదే వరుణాని స్వస్తిమర్ద్రికా చూర్ణాని సహిత కుంకుమ విలేప ప్రకల్పయామి. పుష్పైః పూజయామి. నానావిధ పరిమళ వస్త్ర పుష్పాక్షతాంజలిం సమర్పయమత ధూపమాగ్రామ వనస్పత్యుర్భవే దివ్యైర్నానాగంధైः సయుతాఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరుద్ధాచమనిం సమర్పయామి. పండ్లైతరం సన్నిజల సప్రోక్షా పరిచ సత్యం వర్తేన పరిశించ అమృతమస్తు అమృతోపస్మై స్వాహ. హృతం వర్తేన పరిశించ అమృతమస్తు అమృతోపస్మై స్వాహ. ఇంద్రజూపిన ప్రాణే స్వాహ పానే స్వం వ్యానే స్వం ఉదానే సమానయ స్వాహ. నాడేమి ఇడిపరనైవేద్యం నివేదయామి. సంగత్వేన మండప స్థాపిత దేవతాభ్యో నమో నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. పూలు విడి పూలు. ఓం సంగత్వేన సూర్యగ్రహారాధనే వినియోగః. ఓం ఆదత్యేన రజసా వర్తమాననివేశేన అమృతమర్త్యం చ హిరణ్యేన సంధారతేన దేవయాదిభువనాని పశ్యన్న. ఓం భూర్భువస్వః సూర్యగ్రహ గచ్చ సూర్యగ్రహం రక్తవర్ణారాంకృతేన సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజ అభిముఖీకరణం తరంగత్వేన చంద్రగ్రహారాధనే వినియోగః. ఓం ఆప్యాయ స్వసమేతదేశ్వరస్తోమర్షంభవావాజ సంగతం భూర్భువస్వః చంద్రగ్రహ గచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణాలంకృతాయ సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచస్వాకారమండలే.
చంద్రగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖీకరణ భుజగ్రహారాధనే వినియోగః. పృథివ్యా అయం అపాగం ప్రేతాగం శ్రీమదం భోర్భో సంగారగ్రహాగ రక్తవర్ణారాంగ్ర సూర్యగ్రహస్య దక్షిణదిగ్భాగే త్రికోణాకారమండలే అంగారగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖీకరణ తదంగత్వేన బుధగ్రహారాధనే వినియోగః. ఉద్భుత్య స్వామి ప్రజావృత్య పూర్తే సగో సృజేత మేచ ప్రణవగస్వాపిరమయ్య మన్వాదవదీపై తత్వేదం భోర్భో స్వః. బుధగ్రహాగ పీతవర్ణాలంకృత సూర్యగ్రహ ఈశాన్యదిగ్భాగే బాణాకారమండలే బుధగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖీకరణ తదంగత్వేన బృహస్పతిగ్రహారాధనే వినియోగ. బృహస్పతి అవ్యదర్యో అర్హ ఆత్మవివాదికరణజనైజద్ధీరే ప్రజాదస్మాత్ ద్రవ్యంతే చిత్రం భోర్భో బృహస్పతిగ్రహాయ బృహస్పతి ఉత్తరదిగ్భాగే చతుస్రాకారమండలే బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖీకరణ తదంగత్వేన శుక్రగ్రహారాధనే వినియోగ. శుక్రతే అనియదే జతస్య దిశోరహణయదియోరస్వామి మాయా భుజంగిరాద్రత్వం భోర్భో శుక్రగ్రహాయ శుక్రగ్రహం వేదవర్ణారంగ సూర్యగ్రహస్య భాగ్య పంచాకోణాకారమండలే శుక్రగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖే తదంగత్వేన శ్రేష్ఠగ్రహారాధనే వినియోగం. నీలవర్ణాలంకృతస్య పశ్చిమదిగ్భాగే శనైశ్వరగ్రహమావాహయామి స్థాపయ పూజ అభిముఖే తదంగత్వేన రాహుగ్రహారాధనే వినియోగం. చిత్రాభోధిష్టాభోర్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